అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్కి సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు మనం ఒక రైతు బావి దగ్గరికి రావడం జరిగింది. అయితే ఇక్కడ ఏమైందంటే ఫీజు కొట్టేస్తుంది అని చెప్పిండు. నేను ఇక్కడ చూసి చూసిన అయితే నేను చూసే సమయానికి కరెంట్ లేదు. ఇప్పుడు నేను అన్నీ తీసినాక కొద్దిసేపటికి కరెంట్ రావడం జరిగింది. కరెంట్ వచ్చినాక నేను ఎలా చెక్ చేశాను అనేది చెప్తాను. ఒకసారి ఫస్ట్ మనం కంటిన్యూడ్తోని చెక్ చేస్తే మోటార్ కాలిపోయింది. అయినా కానీ కంటిన్యూడ్ పెట్టి చెక్ చేస్తే మనకు six point seven, six point five, six point two, six point three వరకు మనకు యామ్స్ అనేది మనకు కంటిన్యూడ్ అనేది చూపెడుతుంది. చూడవచ్చు ఇక్కడ మేము కంటిన్యూడ్ చూస్తే six point seven, six point four, five point nine వరకు చూపెడుతుంది. కాలిపోయింది అయితే ఏమైతుందంటే డైరెక్ట్గా two point one, one point zero చూపెట్టాలి. కాకపోతే ఇది మిడిల్గా కాలిపోవడం జరిగింది, పూర్తిగా కాలిపోలేదు. ఒక ఫేసు రెండు ఫేసులు మాత్రమే కాలిపోవడం జరిగింది. అయితే ఇక్కడ ఎందుకంటే ఇప్పుడు మనం ఒకసారి ఫ్యూజులు పెట్టి మీకు నేను ఇలా ఒక మరోసారి మరో విధంగా చెక్ చేసి చూపెడతాను, చూద్దాం. ఈ వీడియోను కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లం ఎదురైతే నాకు కామెంట్ ఒకసారి చెప్పండి. చూడొచ్చు, ఒకటి చూడండి, అలా మనకు మూడు వైర్లను జాయింట్ చేసి కరెంట్ వచ్చిన వల్ల నేను ఇలా చెక్ చేశాను. మ్యాగ్నెటిక్ కాయిల్కు చెక్ చేస్తే స్టార్టర్ అనేది పైకి లేవడం జరుగుతుంది. నెంబర్ టెన్ పైకి లేస్తుంది, చూడొచ్చు. నెంబర్ టెన్ పైకి లేస్తుందంటే మోటార్ కాలిపోతేనే మనకు ఇలా పైకి లేస్తుంది. కాబట్టి మోటార్ను పైకి తీసి మనము ఇక్కడ చెక్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు నేను వాళ్ళను పైకి గుంజుమని చెప్పాను. చేస్తే ఇది సిఆర్ఐ ఫస్ట్ టైం కాలిపోయిందంటే ఇంతవరకు కూడా కాలిపోలేదు. ఇది సిక్స్ ఇయర్స్ పైన అవుతుంది. కొన్ని టెన్ ఇయర్స్ వరకు కూడా కాలిపోకుండా ఉండే మోటార్లు కూడా ఉన్నాయి. ఇది సిక్స్ ఇయర్స్ అవుతుంది. అక్కడ చూడండి, జాయింట్ కూడా సరిగా వేయలేదు వీళ్ళు అప్పుడు దించినప్పుడు. ఇప్పుడు ఓపెన్ చేసి ఈ మోటార్ని ఓపెన్ చేసి చూద్దాం, దీంట్లో ఏమేమి పోయింది, ఎలా కాలిపోయింది అనేది కూడా మీకు చెప్తాను. జాయింట్ అనేది చూడండి ఎట్లా వేసిరో అంతా. ఎప్పుడు కూడా అలా వేయకూడదు, నీట్గా మనం వేసుకుంటేనే మనకు బాగుంటుంది. ఇవి స్టీల్ బోల్ట్లు అండి. దీనికి మనకు ట్వెల్వ్ థర్టీన్ స్పానర్ రావడం జరుగుతుంది. అన్ని స్టీలే, దీంట్లో ఏది కూడా తుప్పు పట్టే అవకాశం ఉండదు. కొంత మాత్రమే బాడీ బాడీకి కింద యాంగ్లర్స్ ఉన్నాయి కదా, అవి మాత్రమే ఐరన్. ఇప్పుడు మనం ఓపెన్ చేసి చూద్దాం, ఇందులో వాటర్ ఉన్నాయా లేవా, ఇంకేమేమి మోటార్ ఎలా కాలింది అనేది కూడా మీకు చెప్తాను. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది.
మోటార్ని మనం ఓపెన్ చేసేటప్పుడు బాడీకి ఉన్నటువంటి రైట్ సైడ్లో నాలుగు, లెఫ్ట్ సైడ్లో నాలుగు బోల్ట్లు ఉంటాయి. అవి తీసినాక ఇక్కడ కనబడుతున్న ఈ రబ్బరు, ఇది రబ్బర్ ఉంది కదా, వాటర్ బయటికి రాకుండా వైర్కు రబ్బర్ ఉంటుంది. ఆ రబ్బర్కు రెండు స్క్రూలు ఉంటాయి సిఆర్ఐకి మాత్రం. టెక్స్మోకి టెక్మోకి మాత్రం మూడు ఉంటాయి. ఈ టార్మేక్ కూడా రెండు ఉంటాయి. ఇవి ఓపెన్ చేసి మనం సుత్తెతో ట్యాప్ చేస్తే మనకు బయటికి మోటార్ అనేది రావడం జరుగుతుంది. చూడండి, నేను ఓపెన్ చేశాను రబ్బరు, ఒక్క చుక్క కూడా వాటర్ అనేది రావట్లేదండి. వీళ్ళు సిక్స్ ఇయర్స్ అవుతుందని చెప్పారు. ఒక్కరోజు కూడా పైకి తీసి మోటార్లో నీళ్లు పోయడం లే పోయలేదట, అది కూడా చెప్తున్నారు. కాబట్టి ఎప్పుడు కూడా మీరు కూడా ఇలాంటి నిర్లక్ష్యం చేయకుండా ప్రతి పసలకు ఒకసారి లేకపోతే వన్ ఇయర్కి ఒకసారి అయినా తీసి వాటర్ మనం అందులో పోసుకొని వాటర్ మార్చుకొని మార్చు పో నీళ్ళు పోసుకుంటే మోటార్ ఎలా ఉన్నదని మనకు తెలిసిపోతుంది. మరియు మోటార్ ఇంతకంటే ఎక్కువ ఇయర్స్ కూడా ఆగే అవకాశం ఉంటుంది. ఇది సిక్స్ ఇయర్ నుంచి ఎట్లా అయింది అనేది కూడా మనం అసలు చెప్పలేకపోతున్నాం. ఎందుకంటే నీళ్ళు అనేది ఒక చుక్క కూడా బయటికి రాలేదు. కాబట్టి ఖచ్చితంగా వన్ ఇయర్కి ఒకసారి అయినా సిక్స్ మంత్స్కి ఒకసారి అయినా మోటార్ పైకి తీసి వాటర్ పోయండి. మనం నాలుగు బోల్ట్లు తీసినాక ఇలా సుత్తెతోని ఇలా మనకు ట్యాప్ చేయాలి. కొంచెం కొంచెం, బాగా హెవీగా చేయొద్దు, ఎందుకంటే బీడ్ కాబట్టి తొందరగా పగిలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మెల్లమెల్లగా ట్యాప్ చేసి బయటికి కొట్టాలి. చూడచ్చు మీరు, బుషులు పోయినాయండి. రైట్ సైడ్లో ఉన్నటువంటి ఈ బుషులు, రెండు బుషులు, ఇది డబుల్ బుష్తో నడుస్తుంది మోటార్ ఆఫ్ త్రీ హెచ్పి మోటార్నే కానీ డబుల్ బుష్తో నడుస్తుంది. బుషులు పోయినాయి, బుష్ కూడా పగిలిపోయింది కూడా మీరు ఇందాక చూశారు. బుషులు పోయినాయి కాబట్టి ఇప్పుడు మనం పంపుని కూడా ఓపెన్ చేయాలి. ఎందుకంటే లేత్ మిషన్ దగ్గరికి తీసుకుపోతే మనకు బుషులు వేయడం జరుగుతుంది. చూసారు కదా, మనం ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఎనిమిది బోల్ట్లను ఓపెన్ చేసి మెల్లమెల్లగా ట్యాప్ చేయాలి. ఎప్పుడు కూడా హెవీగా టై మనం ట్యాప్ చేసినట్లయితే ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి బాడీ అనేది పగిలిపోయే అవకాశం ఉంటుంది, విరిగిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మెల్లగా ట్యాప్ చేసి తీయాలి. మీ మోటార్లో మీరు ఈ పసల్లో ఈ సీజన్లో వాటర్ పోసిరా లేదా అనేది కామెంట్లో చెప్పండి. ఇలా మనం ట్యాప్ చేసి మెల్లగా బయటికి తీయాలి, ఎందుకంటే మోటార్ కాలిపోయింది ఇది హండ్రెడ్ పర్సెంట్. బుష్లు కూడా పోయినాయి చూడవచ్చు మనం, బుష్లు ఇందాక పగిలిపోయినాయి, రైట్ సైడ్లో ఉన్నటువంటి బుష్లు పగిలిపోయినాయి. మోటార్ కూడా కాలిపోయింది, వైర్ ఉడికింది కూడా మీకు చూడొచ్చు, వైట్ అయింది. నేను ఇంటికి తీసుకొచ్చిన మోటార్ని ఇంటికి తీసుకొచ్చి వాష్ చేసి మళ్ళీ పేపర్ పెట్టేసి motor winding చేయడం జరిగింది. ఆ పంపును మాత్రం లెత్ మిషన్ దగ్గరికి పంపించి మనం బుష్లు వేయించుకురావడం జరిగింది. అదంతా మీకు చూపెట్టలేను. మోటార్ ఎలా ఎలా అల్లాలి అనేది కూడా మన వీడియోలో మనం చేసి వీడియో చేసాము, మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. మోటార్ ఎలా అల్లాలి అనేది వీడియో ఉంది.
చూడొచ్చు, మనం కొత్త బుష్లు వేసుకురావడం జరిగింది. ఇది ట్రష్ ప్యాడ్ అండి. ట్రష్ ప్యాడ్ మధ్యలో కనబడుతుంది కదా, అది లోపల అందులో బుష్లు ఉంటాయి రెండు, రైట్ సైడ్లో రెండు, లెఫ్ట్ సైడ్లో రెండు. డబుల్ బుష్ పైన ఈ మోటార్ రన్ అవుతుంది. మనం ఇది ఫస్ట్ టైం ఓపెన్ చేసినాం కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ ఫిట్ చేసేటప్పుడు ఆయిల్ వేయాలి. ఇంకొకటి మళ్ళీ మనకు ఇక్కడ కనబడుతుంది కదా, రెడ్ కలర్లో నేను పెట్టాను, అది అనాబాండ్ కూడా పెట్టుకుంటే మనకు వాటర్ లీకేజ్ లేకుండా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అనాబాండ్ అనేది అప్లై చేయాలి. మోటార్ ఫిట్ చేసేటప్పుడు ఆయిల్ మాత్రం పెట్టాలి. ఆయిల్ అప్లై చేసి మనం మోటార్ ఫిట్ చేసుకుంటే ఫ్రీగా తిరుగుతుంది. రెండు బుష్లు డబుల్ బుష్ వేయించుకురావడం జరిగింది. చూడొచ్చు, ఇక్కడ నీట్గా వాళ్ళు వర్క్ చేసి మనకు పంపించారు. మోటార్ కూడా మనం వైండింగ్ చేసుకొని బావి దగ్గరికి తీసుకొచ్చాం. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. మోటార్ ఫిట్ చేసే విధానం కూడా మరి మీరు చూడండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడవచ్చు. ఇలా మెల్లగా వైండింగ్ తాకకుండా అందులో మెల్లగా పెట్టాలి. లేకపోతే ఏ సైడ్ వైండింగ్ తాకినా అని ఇన్సులేషన్ పోయి మోటార్ మోటార్ అనేది మనకు యాంప్స్ ఎక్కువ తీసుకొని మోటార్ మళ్ళీ కాలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇన్సులేషన్ పోకుండా మెల్లిగా అందులో మనం బిగించుకోవాలి. ఈ మోటార్ను ఓపెన్ చేయాలంటే మన దగ్గర twelve thirteen spanner set and ring పాన రెండు పానలు ఉంటే మనం మోటార్ని ఓపెన్ చేయొచ్చు. ఒక సుత్తె ఉంటే కూడా ట్యాప్ చేసుకోవడానికి సుత్తె కూడా వర్క్ చేస్తుంది. మీరు వాడుతున్న మోటార్ ఏది కంపెనీ ఏదో నాకు కామెంట్లో చెప్పండి. ఇదైతే సిఆర్ఐ త్రీ హెచ్పి మోటార్. ఇలా మనం టైట్ చేసుకోవాలి, ట్యాప్ చేయకూడదు. ట్యాప్ చేస్తే మనకు ఎక్కడైనా దెబ్బతినే అవకాశం ఉంటుంది, పగిలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈ ఫిట్ చేసినటువంటి బోల్ట్లతోనే దగ్గరికి రావాలి. ఈ బోల్ట్లతోనే మనకు దగ్గరికి వచ్చి ఇలా ఫిక్స్గా తిరగాలి. మనం రెండు అపోజిట్ ఫిట్ చేసుకున్నాక ఒకసారి ఎంప్లాయర్ను తింపుకున్నట్లయితే ఫ్రీగా తిరుగుతుందో లేదో, కొత్త బుష్లు వేసుకొచ్చినాం కాబట్టి ఫ్రీగా తిరుగుతుందో లేదో అనేది మనకు తెలిసిపోతుంది. నా ఇటు నాలుగు అటు నాలుగు అంటే ఎనిమిది బోల్ట్లు ఎక్కించినా కూడా ఎంప్లాయర్ తిరగకపోతే, బుష్లు వేయించుకొచ్చినప్పుడు ఎంప్లాయర్ తిరగకపోతే మళ్ళీ ఖచ్చితంగా అది మళ్ళీ లేత్ మిషన్ దగ్గరికి తీసుకెళ్ళాలి. ఎందుకంటే కరెంటుకు తింపలేదు, మనం చేత్తో తింపితేనే తిరుగుతుంది కరెంటుకు. కాబట్టి చేత్తో తింపినప్పుడు ఫ్రీగా ఉంటేనే మోటార్గా కరెంటుకు నడుస్తుంది. ఒకవేళ అలా నడవకపో తిం తిరగకపోతే, ఫ్రీగా తిరగకపోతే ఖచ్చితంగా మళ్ళీ లేత్ మిషన్ దగ్గర తీసుకుపోయి రైమర్ వేసి కొంచెం ఫ్రీగా వేసుకొని రావాలి. టచ్ ప్యాడ్ వేసినప్పుడు కూడా ఖచ్చితంగా టచ్ ప్యాడ్ వెనక సైడు చిన్న ఒక కొంచెం గోరం అంతా కట్ చేసుకోవాలి. కొత్త టచ్ ప్యాడ్లు కూడా వేసినప్పుడు ఇలాంటి ప్రాబ్లం ఎదురవుతుంది. అలాంటి ప్రాబ్లం రాకుండా ఉందంటే బుష్లు వేసుకొచ్చినప్పుడు వాళ్ళని కొంచెం ఫ్రీగా పెట్టమని చెప్పాలి.
ఇప్పుడు మనం పంపు కూడా ఫిట్ చేసాము. బాడీకి ఉన్నటువంటి ఎనిమిది బోల్ట్ ఫిట్ చేసి మళ్ళీ పంపును ఫిట్ చేయడం జరుగుతుంది. పంపు కూడా అండి ట్వెల్వ్ థర్టీన్ స్పానర్లే రావడం జరుగుతుంది. మనం ఇప్పుడు జాయింట్ అనేది ఇచ్చాము, జాయింట్ చేసాము. చూడొచ్చు ఇందాకటి జాయింట్కును ఈ జాయింట్కు ఎంత తేడా ఉందో, మనం ఎంత నీట్గా వేసాము. ఇలా మనం నీట్గా వేసుకుంటే పవర్ అనేది పర్ఫెక్ట్గా సప్లై అవుతుంది. ఇప్పుడు మోటార్లో మనము నీళ్ళు అనేది మంచి తెల్ల నీళ్ళు, వాటర్ మంచి నీళ్ళు పోసుకుంటే మోటార్ కూడా రన్నింగ్, ఇది మోటార్కు వైండింగ్ హీట్ కాకుండా ఉంటుంది. ఈ మోటార్లో మనకు నాలుగున్నర లీటర్ల నీళ్ళు అనేది పడుతుంది. కొన్ని పెద్ద మోటార్లో ఐదు లీటర్లు ఆరు లీటర్లు కూడా పట్టచ్చు. ఈ మోటార్లో మాత్రం నాలుగు లీటర్లన్నర వరకు నీళ్ళు అనేది ఇందులో పడుతుంది. ప్రతి పసలకు ఒకసారి మనం రెండు పైన కనబడుతున్న కుండలను ఓపెన్ చేసి అందులో వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఒకసారి మోటార్ని మనం చెక్ చేద్దాం. ఫిట్ చేసాం కదా, చెక్ చేసినాక మళ్ళీ బావిలో దింపుకోవాలి. ఫ్యూజులు చూడండి, ఒక్కొక్కటే మాత్రమే వేయడం జరిగింది. ఇలా ఒక్కటే అల్యూమినియం వేసుకోవాలి. స్టార్టర్ ఆన్ చేశాను, చూడొచ్చు, ఆఫ్ చేశాను. ఇప్పుడు బావిలో దించి మళ్ళీ మీకు రన్ చేసే చూపెడతాను. ఈ వీడియో ఇక్కడి వరకు చూసారు కదా, ఇప్పటికు ఆయనతో చూడండి, స్కిప్ చేయకుండా. బావిలో దించాము, మోటార్ ఒకసారి ఆన్ చేసి పెడదాం. చూసారు, బావిలో దించాము, మోటార్ వస్తుంది. కాకపోతే ఉల్టా అయిందండి. ఇప్పుడు ఉన్నటువంటి వైర్లలో ఒక వైర్ను తింపేసి మనం ఫిట్ చేసుకుంటే మళ్ళీ మనకు రన్నింగ్ అవుతుంది. చూడవచ్చు, ఇప్పుడు పర్ఫెక్ట్గా మనకు మోటార్ రన్ అవుతుంది హై ప్రెషర్తో. ఎందుకంటే బుషులు వేసాము, కొత్త వైండింగ్ చేసాము కాబట్టి. ఇంద ఫస్ట్ మోటార్ కొన్నప్పుడు ఎంత ప్రెషర్ పోసిందో మళ్ళీ ఇప్పుడు అంతే ప్రెషర్తోని మనకు వాటర్ అనేటివి బయటికి ఫ్లో వస్తుంది. ఇప్పుడు యాంప్స్ చెక్ చేద్దాము. యాంప్స్ వచ్చేసి six point nine, six point zero, five point nine ఇలా మనకు మూడు ఫేసులు అనేది పర్ఫెక్ట్గా చూపెడుతుంది. చూడొచ్చు, చూసారు కదా, ఇలా మనకు పర్ఫెక్ట్గా మనకు యాంప్స్ అనేది పర్ఫెక్ట్గా చూపెడుతుంది. ఇలా యాంప్స్ అనేది పర్ఫెక్ట్గా చూపెడితే my winding పర్ఫెక్ట్గా ఉందని అర్థం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ ఇప్పుడు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. జై హింద్.